అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ సింగనమల సుమన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫార్మసిస్టుల సమాఖ్య రాష్ట్ర అధ్యక్షుడిని. నిన్న ఏపీ ఫార్మా జేఏసీ కమిటీ సభ్యుడైనటువంటి కోలా శ్రావణ్ కుమార్ గారు ఒక అపోలో మెడికల్ షాప్ను సందర్శించడం జరిగింది. అక్కడ కొంతమంది నాన్ క్వాలిఫైడ్ రిజిస్టర్డ్ ఫార్మసిస్టులు ప్రజలకు మందులు జారీ చేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఫార్మసిస్టులా కాదా అని చెప్పి ప్రశ్నించినప్పుడు ఒక నలుగురు ఐదు మంది మందులు జారీ చేస్తూ ఉండగా కేవలం ఒక మహిళ ముందుకొచ్చి, అన్న నేనే క్వాలిఫైడ్ రిజిస్టర్డ్ ఫార్మసిస్టు, ఈ ఫార్మసీని రన్ చేయటానికి లైసెన్స్లో ఎంప్లాయీగా నా పేరే ఉంది, నేనే అన్న ఫార్మసిస్ట్ అని చెప్పి ఒక ఆవిడ మాత్రమే ముందుకు వచ్చింది. మరి అక్కడ యాప్రాన్లు వేసుకొని మందులు జారీ చేస్తున్నటువంటి వారు ఎవరు అని చెప్పి ప్రశ్నించినప్పుడు, మేము ఫార్మసిస్టు ఎయిడ్ అని చెప్పేసి, ఫార్మసీ ఎయిడ్లం మేము అని చెప్పేసి సమాధానం చెప్పడం జరిగింది. అసలు ఎవరి ఫార్మసీ ఎయిడ్ ఎవరు, అసలు వీళ్ళకు మెడికల్ షాపుల్లో ఏం పని ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ఔషధ నియంత్రణ శాఖ అధికారులను, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఫార్మసీ కౌన్సిల్ను నేను అడుగుతా ఉన్నా. అసలు ఎవరి ఫార్మసీ ఎయిడ్, వీళ్లకు మందులు జారీ చేయాల్సినటువంటి అధికారాన్ని ఎవరిచ్చారు? ఫార్మసీ కౌన్సిల్ ఇచ్చిందా? ఏపీ ఔషధ నియంత్రణ శాఖ అధికారులు ఇచ్చారా? లేకపోతే అపోలో యాజమాన్యము ఎక్కడి నుంచైనా కొత్త జీవో కానీ కొత్త చట్టాన్ని ఏమైనా తీసుకొని వచ్చి ఈ అపోలో మందుల షాపులలో, అదేవిధంగా అపోలో ఒకటే కాదండి, అన్ని కార్పొరేట్ రిటైల్ మెడికల్ స్టోర్స్లో కూడా ఇదంతా కూడా ఇటువంటి తతంగం జరుగుతూ ఉంది. అదేవిధంగా మిగిలిన చాలా మటుకు మెడికల్ షాపుల్లో నాన్ క్వాలిఫైడ్ క్వాకరీ పర్సన్స్ మందులు జారీ చేస్తున్నారు ప్రజలకి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కార్పొరేట్ మెడికల్ షాపులలో యాప్రాన్లు వేసుకొని వీళ్ళే ఫార్మసిస్టులుగా ప్రజలను నమ్మించడానికి, అంటే ఇంపర్సోనేషన్ అంటాం, ఇండియన్ పినల్ కోడ్ భారతీయ శిక్షా స్మృతి ప్రకారం ఇంపర్సోనేషన్ అంటే నువ్వు ఫార్మసిస్టు కాకపోయినప్పటికీ, నీకు మందులు జారీ చేసే అధికారం నీకు లేకపోయినప్పటికీ నువ్వే ఫార్మసిస్ట్ అని చెప్పేసి ప్రజలను నమ్మించి మోసం చేసి యాప్రాన్ వేసుకొని నేనే ఫార్మసిస్ట్ అని చెప్పి ఇలా ప్రజలకు మందులు జారీ చేసి ప్రజా ఆరోగ్యానికి తూట్లు పొడుస్తూ ప్రజలను మభ్యపెడుతూ మేమే ఫార్మసిస్టులం అని చెప్పి మభ్యపెడుతూ మందులు విచ్చలవిడిగా జారీ చేసి ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నటువంటి నకిలీ వ్యక్తులు. ఇటువంటి వ్యక్తులను అరికట్టాల్సినటువంటి అధికారులు, ఔషధ నియంత్రణ శాఖ అధికారులు, అదేవిధంగా పోలీసులు పోలీసు వ్యవస్థ, ఎందుకు పోలీసు వ్యవస్థను ఇక్కడ తీసుకొస్తున్నామని అంటే, ఇంపర్సోనేషన్ అనేది భారతీయ శిక్షా స్మృతిలో అది ఒక నేరం. నువ్వు ఒక అధికారి కాకపోయినప్పటికీ, నీకు అధికారికత అంటే నీకు అథారిటీ అనేది లేకపోయినప్పటికీ, నాకు అథారిటీ ఉంది అని చెప్పి ప్రజలను మభ్యపెడుతూ నువ్వు యాప్రాన్ వేసుకొని స్టెథోస్కోప్లు వేసుకొని నువ్వు డాక్టర్ కాకపోయినా నేను డాక్టర్ అని చెప్పేసి ప్రొజెక్ట్ చేసుకుంటూ, నువ్వు ఫార్మసిస్ట్ కాకపోయినా నువ్వు క్వాలిఫైడ్ ఫార్మసిస్ట్ అని చెప్పేసి మందుల షాపులో యాప్రాన్లు వేసుకొని నిలబడి ప్రజలకు మందులు జారీ చేస్తూ ఇదంతా కూడా చీటింగ్, ఇంపర్సోనేషన్. అదేవిధంగా ఔషధ నియంత్రణ శాఖ అధికారులు కూడా ఒకసారి ఒక్కసారి మీరు చట్టాన్ని మళ్ళీ ఒకసారి చదవండి. చదివి ఫార్మసిస్టు కాని వ్యక్తి ఎవడైనా ప్రజలకు మందులు జారీ చేస్తే ఔషధ చట్టాలు ఏవైతే ఉన్నాయో డ్రగ్స్ మరియు కాస్మెటిక్ యాక్ట్, ఆ చట్టంలో ఉన్నటువంటి ప్రొవిజన్ సిక్స్టీ ఫైవ్ ప్రకారం అది నేరం, శిక్షించదగినటువంటి నేరం. మినిమం ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది దానికి, ఆ ఆ ప్రొవిజన్ వయోలేట్ చేస్తే. అటువంటి ఔషధ నియంత్రణ శాఖ అధికారులు వారికి ఫోన్ చేసి ఈ రకంగా జరుగుతూ ఉందని అంటే అది మా పరిధిలోకి రాదు, మాకు సంబంధం లేదు, ఫార్మసీ కౌన్సిల్కు పోయి అడగండి అని చెప్పి చెప్పడం సిగ్గుచేటు. ఈ రాష్ట్రంలో సిగ్గుచేటుగా మేము ఏపీ ఫార్మా జేఏసీ తరఫున మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకు మీకు సంబంధం లేదండి? ఫార్మసిస్ట్ ఎయిడ్ ఎవడు వాడు? అసలు వాళ్లకు మందులు జారీ చేయాల్సినటువంటి అధికారం ఎవరిచ్చారు? అటువంటి నకిలీ నా కొడుకులు మందులు జారీ చేస్తూ ఉంటే వాళ్ళను ఎటువంటి వాళ్ళ మీద ఎటువంటి చర్యలు చేపట్టేటువంటి అధికారం మాకు లేదని చెప్పి మీరు చెప్పుకోవటం సిగ్గుచేటుగా నేను చెప్తా ఉన్నా. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి చట్టం ఏమి చెబుతా ఉందో దాన్ని తూచ తప్పకుండా ఫాలో అయ్యి చట్టాన్ని అమలు చేసే విధంగా మీరు చర్యలు చేపట్టండి. ఒక ఒకసారి ఒకసారి మందుల షాపుల వైపు కన్నెత్తి చూడండి అని చెప్పేసి ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఔషధ నియంత్రణ శాఖ అధికారులకు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ కూడా ఇటువంటి నేరాలపై నిఘా ఏర్పరచాలి. ఈ విధంగా ప్రజలను మోసం చేస్తున్నటువంటి వారిపైన కేసులు నమోదు చేయాలి. ప్రజలను ప్రజలను ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వినియోగదార దారులకు సంబంధించినటువంటి సంఘాలు, వినియోగదారులను రక్షించేటువంటి వెల్ఫేర్ అసోసియేషన్స్, సొసైటీస్ ఇవన్నీ కూడా ముందుకు రావాలి. మందుల వినియోగదారులను నిలువునా దోపిడీ చేసేటువంటి ఇటువంటి కార్పొరేట్ సంస్థల తోలు ఒలిచేందుకు ఇటువంటి ప్రజా సంఘాలన్నీ కూడా ముందుకు రావాలని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఒక నకిలీ ఫార్మసిస్టు మందులు జారీ చేయటం వల్ల ఈరోజు వెంటనే మందుల యొక్క దుష్ప్రభావం రాకపోయినా కూడా లాంగ్ లాస్టింగ్ అంటే ఒక కొన్ని కొంతకాలం తర్వాత ప్రజలు విపరీతమైనటువంటి అనారోగ్య పాలయ్యేసి వాళ్ళ హాస్పిటల్లో పాలయ్యి సంపాదించుకున్న డబ్బులంతా వాళ్ళు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి బాధ్యతాయుతంగా అధికారులు ప్రవర్తించాలి, ప్రజలను చైతన్యవంతులను చేయాలి. ఇటువంటి అన్యాయపు చర్యలు ఎక్కడైనా జరిగితే వాటి మీద చర్యలు తీసుకునే విధంగా ఫిర్యాదులు చేసే విధంగా ప్రజలను చైతన్యవంతులు చేయాలి. ఇందులో భాగంగా ప్రతి మందుల షాపు బయట ఆ లోకల్లో ఉన్నటువంటి ఔషధ నియంత్రణ శాఖ అధికారుల ఫోన్ నెంబర్లు ఖచ్చితంగా రాయాలి. అప్పుడే వినియోగదారులు ఎవరైతే ఉన్నారో మందులు వినియోగదారులు, వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే సంబంధిత అధికారులకు ఆ విషయాన్ని తెలియజేసేటువంటి వెలుసుబాటు ఉంటుంది. ఆ దిశగా ఔషధ నియంత్రణ శాఖ చర్యలు చేపట్టాలి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మెడికల్ షాపు బయట ఆ లోకల్ డ్రగ్ ఇన్స్పెక్టర్, ఆ పరిధి, ఆ జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి ఔషధ నియంత్రణ శాఖ అధికారులకు నేను ఈరోజు సూచిస్తా ఉన్నా. అటు ఆ విధంగా లేని పక్షంలో ఆ విధంగా లేని పక్షంలో మీరు చట్టాన్ని ఉల్లంఘించడానికి కంచే చేను మేసిందన్నట్టుగా చట్టాన్ని అమలు పరచాల్సినటువంటి అధికారులు చట్టాన్ని నీరుగార్చే విధంగా మీరు ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క నిర్లక్ష్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి మీ యొక్క నిర్లక్ష్య మీ యొక్క నిర్లక్ష్య వైఖరిని మేము కేంద్ర స్థాయిలో ఎండగట్టేటువంటి కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఏపీ ఫార్మా జేఏసీ తరఫున నేను మీకు హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా వైజాగ్ అరలోవా అపోలో ఫార్మసీలో జరిగినటువంటి విషయంపై వెంటనే ఆ స్థానిక డ్రగ్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉందో ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్ ఇమీడియట్గా కేసు నమోదు చేసి అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులకు సమాచారం అందించి వారిపైన చీటింగ్ అంటే ప్రజలను మభ్యపెడుతూ మోసం చేస్తూ ఫార్మసిస్టు కాకపోయినా ఫార్మసిస్టులము అని చెబుతూ యాప్రాన్లు వేసుకుని ప్రజలను మభ్యపెట్టి మోసం చేసేటువంటి ఆ ఫార్మసిస్ట్ ఎయిడ్ అంట ఎవరో మరి వారి మీద వెంటనే చట్టపరమైనటువంటి చర్యలు చేపట్టి కేసు నమోదు చేసి వాళ్ళను కోర్టులో ప్రాసిక్యూట్ చేసి శిక్ష పడేలా చేయాలని చెప్పేసి ఔషధ నియంత్రణ శాఖ అధికారులను, అదేవిధంగా పోలీసు శాఖను ఈరోజు నేను కోరుతా ఉన్నాను. ఏపీ ఫార్మా జేఏసీ తరఫున నేను మీ డాక్టర్ సింగనమల సుమన్.